నమస్తే అమ్మ, మీ పేరు?
బండి చంద్రరామమ్మ.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉందిలే కానీ అయ్యా, అందరికి ఇల్లు వచ్చినాయి, నాకు రాలా. ఎన్నిసార్లు కాగితకాలు పెట్టుకున్నా కూడా రాలా.
అందరికి వచ్చినాయా మీ దగ్గర?
అందరికి వచ్చినాయి ఇల్లు, అందరికీ వచ్చినాయి.
మిగిలిన వాళ్ళకి వచ్చాయి. ఓకే.
నాకు ఒకదాని రాలేదయ్యా.
మీ ఒక్కరికి రాలేదు. హ్మ్.
నాకు ఒక వస్తుందిలే, పెన్షన్ వస్తుంది.
ఆ!
నువ్వు కొద్దిగా పెట్టు, పింఛన్ వస్తుందిలే.
<laughs> ఆ!
2 టిప్పులు పడ్డాయి.
2 ట్రిప్పులు పడ్డాయి. హ్మ్.
మరి ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్లకు పెళ్లి చేయాలంటే నాకు ఆడ ఏదీ లేదు.
హ్మ్.
నాకు ఏదన్నా కత్తి సాయం చేయమని చెప్పండి.
చెప్పండి మీరు మరి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకోండి. మీరు ఇంటికి అప్లై చేసినా రాలేదు, అందరికి వచ్చింది నాకు రాలేదు. అట్లనే మాకు ఆడపిల్ల ఇంట్లో ఉంది. మాకు కొద్దిగా సహాయం చేయండి అని చెప్పేసి అనండి.
అదే ఇంట్లో ఒక ఆడపిల్ల ఉందయ్యా.
హ్మ్.
ఇంట్లో నాకు నెత్తి మీద నీడలేదు.
హ్మ్.
ఆ పింఛన్ డబ్బులు ఆ ఇంటి అద్దెకే సరిపోతున్నాయి, తినటానికి కూడా లేదు.
హ్మ్.
ఆ పిల్ల ఒక్కతే తీసుకొచ్చి నాకు గంజి పోతుంది.
హ్మ్.
రేపు ఆ పిల్లకు పెళ్లి చేయకపోతే ఒక సంవత్సరం కాకపోయినా ఒక సంవత్సరాన్ని పెళ్లి చేయాలి.
అవును. హ్మ్.
ఆ పిల్ల పెళ్లి చేస్తానికి చేతిలో రూపాయి లేదు.
హ్మ్.
నాకేదో సహాయం చేయమని.
ఇప్పుడు పెళ్లి కోసమని జగన్ గారు నిన్ననో మొన్ననో ఒక కానుక అని చెప్పేసి ఆడపిల్లలకి పెట్టారు. దానికి కూడా మీరు అప్లై చేసుకోండి. అట్లనే ఇంటి రావట్లే అంటున్నారు కదా! సంబంధిత అధికారులను ఒకసారి కలిసి మళ్ళొకసారి గట్టిగా చెప్పండి. మేము కూడా వచ్చి అడుగుతాం. ఎందుకు రావట్లేదు ఈమెకని చెప్పేసి.
అదే అందుట్లో పెట్టా.
హ్మ్.
అదే అదే దాని పేరు నాకు రాదు.
హ్మ్.
దాంట్లో పెట్టా.
సచివాలయం.
పెడితే వచ్చిద్దులమ్మ వచ్చిద్దులమ్మ అంటున్నారు కానీ ఎవరు పట్టించుకుంటలే.
వస్తదంటున్నారా? అసలు మీకు రాదని చెప్తున్నారా?
వస్తుంది అంటున్నారు కానీ ఎన్నిసార్లు 10 ఇప్పుడు 5-6 సార్లు కాగితకాలు పెట్టి ఎక్కడికెక్కడికో తిరిగినా నా పేర్లు ముందు ఫస్ట్ నా పేరు వచ్చింది, తర్వాత లేదంటున్నారు నా పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత లెక్క తిరిగి తిరిగి ఇసుగు పుట్టి మానేసా. వస్తే వచ్చింది, లేకపోతే లేదు.
హ్మ్.
ఇంతమందికి ఇచ్చినాడు నాకు ఇవ్వడా అని ఆశ చొప్పున ఉండా.
హ్మ్.
ఆ పింఛ
అంటే ఇప్పుడు వీళ్ళందరికైతే వచ్చింది. ఎవరికి రాకుండా అయితే లేదు.
మేము ఊరికి రాకుండా లేదు, అందరికీ వచ్చినాయి.
వచ్చింది.
వచ్చినాయి. నేనే ఈ బజార్లో నేనను ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారేమో మనకైతే తెలీదు.
హ్మ్.
నాకు మటుకు రాలే. మొన్న కూడా కాగితకాలు పెట్టా.
హ్మ్.
ఆ పింఛన్ డబ్బులు 3000 వస్తే ఆ 3000 తోడు ఇంకొక 1000 రూపాయలు వేసుకొని ఇంటి అద్దె కట్టుకుంటున్నా.
హ్మ్.
అవి కూడా తినే పేపత లేదు.
హ్మ్.
పిల్ల చూస్తే పెళ్ళిడికి వచ్చింది.
హ్మ్.
ఆ పిల్ల పెళ్లి చేయాలంటే రూపాయి చేతిలో లేదు.
హ్మ్.
అది నా పరిస్థితి.
ఇప్పుడు మొత్తానికైతే మీకు జగన్ గారి పరిపాలన అయితే బానే అనిపించిందా?
బాగానే ఉంది, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
45 సంవత్సరాల డబ్బులు పడుతున్నాయి.
హ్మ్.
కత్తి ఏదో
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఈయన ఉన్నప్పుడు ఎలా ఉంది?
ఆయన ఉన్నప్పుడు చెప్పేదేముందిలే.
హ్మ్.
ఈయన ఉన్నప్పుడు మట్టికి, ఈయన వచ్చినాక మట్టికి కత్తి పింఛన పెరిగింది. కత్తి చేయూత డబ్బులు అందరికీ పడ్డాయి. ఇంటికి వచ్చేస్తున్నారు.
తీసుకుంటలే, అదేం లేదు.
హ్మ్.
వాళ్ళు రూపాయి ఏం లంచాలు ఇవ్వండి, అది ఇవ్వండి ఏం అంటలా.
హ్మ్.
పింఛను కూడా ఫస్ట్ తారీఖుకి పింఛను వచ్చేస్తుంది.
హ్మ్.
ఈ చేయూత డబ్బులు పడితే బ్యాంకుకి పొమ్మంటున్నారు, తెచ్చుకుంటున్నాం.
హ్మ్.
అది పర్వాలా. ఇప్పుడు ఆయన వచ్చిన కాడి నుంచి కూడా పర్వాలా.
హ్మ్. ఇప్పుడు మీకైతే మధ్యలో వాలంటీర్‌లు గిట్లా డబ్బులైతే ఆపడం చేయట్లేదు.
లేదు లేదు, వాళ్ళు పాపం కరెక్ట్గానే వాళ్ళ డ్యూటీలు వాళ్ళు జాగ్రత్తగానే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
తెలవకపోతే ఏదన్నా ఇప్పుడు నా ఇష్టమంటే నాకు చదువు లేదు, నాకు లోకజ్ఞానం పెద్దగా తెలియదు.
హ్మ్. హ్మ్.
అవి తెలియకపోయినా వాళ్ళని అడిగితే చెబుతున్నారు.
హ్మ్.
మన ఇంటికి కూడా పట్టా కాగితం ఆ ఇంటికి పెట్టుకుంటే అన్నారు, వస్తాయిలమ్మా నువ్వేం బాధపడగాక అని కూడా వాళ్ళు కూడా చాలా చెప్పారు.
చెప్పారు. హ్మ్.
కాకపోతే అమ్మాయి పెళ్లి గురించే బాధపడుతున్నాం.
హ్మ్.
అది
ఇప్పుడు మరి చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉండేదప్పుడు?
అప్పుడు ఉండేది ఏముందిలే, అందినోడికి బువ్వ, అందినోడికేమో పప్పు అన్నం, అందనోడికి కారం మెతుకులు.
హ్మ్. హ్మ్. అప్పుడు. హ్మ్.
అది ఇప్పుడు ఒకరి గురించి ఒకరు మనం చెప్పవసరం.
హ్మ్.
ఇంక అంతవరకు చాలే. ఇప్పుడు
ఆ! ఇప్పుడు మీకైతే మీకొచ్చే పింఛనయితే వస్తుందా?
వస్తుంది, పింఛన్ అయితే వస్తుంది.
పింఛనయితే వస్తుంది. ఓకే.
ఆయన వచ్చిన కాడి నుంచి 3000 పింఛన ఈ సంవత్సరం పెంచాడు.
హ్మ్.
ఆ 3000 పింఛను కూడా నాకు ఏ ఆధారం లేదు కాబట్టి ఇంటి అద్దె కట్టుకుంటున్నా.
హ్మ్.
ఆ 3000 తోడు ఇంకొక 1000 రూపాయలు వేసుకొని ఇంటి అద్దెకి అవి కూడా తినేరడం లేదు.
హ్మ్. హ్మ్.
మా ఆయన చచ్చిపోయి 24 సంవత్సరాలు.
హ్మ్.
కొడుకులు కోడళ్ళు ఉంటే వాళ్ళ ఇది వాళ్ళకే సరిపోతుంది.
హ్మ్.
ఇంకా ఒక్క పిల్ల ఉందా, ఒక్క పిల్లకి పెళ్లి చేస్తానికే ఏ ఆధారం లేదు.
ఓకే.
అది.
సరే అమ్మ.
నా పేరు తర్వాత అండి.
సార్, ఈసారి ఎలక్షన్స్‌లలో ఏ గవర్నమెంట్ వస్తే బావుంటదని మీరనుకుంటున్నారు?
ఈసారి ఎలక్షన్లో జగన్ వస్తేనే బాగుంటుంది.
ఎందుకనండి?
ఆయన ఇచ్చిన పథకాల గురించి ప్రజలకు ఈ 70 సంవత్సరాల నుంచి పరిపాలన ఎవరు చేసినా ఇంత మాత్రం ఎవరు చేయలే.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు 2014లో పరిపాలన చేస్తే 650 హామీలు ఇచ్చాడు, ఒక్క హామీ కూడా నెరవేరాల.
హ్మ్. హ్మ్.
ఇవాళ డ్వాక్రా గ్రూపులకు 20,000, అమ్మ ఒడి 15,000, ఈ రైతులకు 20,000, 2-3 గ్యాస్ బండ్లు ఇవన్నీ చెబుతుండు.
హ్మ్.
అవన్నీ వస్తుంది, అవన్నీ ఎవరు నమ్మేవాళ్ళు లేరు.
హ్మ్.
వచ్చే జగనే.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇప్పుడు ఏదైతే రాజధాని ఉందో దీన్ని డెవలప్ అవుద్ది. అలాగే ఇంకా చుట్టుపక్కల ఏరియాలన్నీ కూడా డెవలప్ అయితాయి. ఆ ఫ్యాక్టరీలు వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి అంటున్నారు కదా! మీరేమంటారు?
ఎక్కడ డెవలప్ అయిద్దా?
హ్మ్.
డెవలప్ అయ్యేదానికి ఎన్నో తలముంట తలవానికి రింగి రోడ్లు 1800 కోట్లు ఎందుకు లేచాడు?
హ్మ్. హ్మ్.
ఏడాన్ని డెవలప్ చేసేది? 5 కోట్లు మోడిస్తే 2 కోట్లు రాజధాని, సాతికాల రాజధాని కట్టిన రాజధాని కడతాడా?
హ్మ్.
ఏం పరిపాలన చేసిండు?
హ్మ్. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈసారి ఇలాంటి రాజధాని నిర్మించాలంటే అనుభవజ్ఞుడు ఉండాలి. అందుకే నేను చంద్రబాబు గారికి సపోర్ట్ చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి అంటున్నారు.
చేసుకుని చంద్రబాబు పవన్ కళ్యాణ్ కాదు, కాంగ్రెస్, ఉభయ కమ్యూనిస్టు, తెలుగుదే, బీజేపీ అందరు వచ్చినా సింహాన్ని ఏం చేయలేరు.
హ్మ్.
ఒకటే మాట చెబుతున్నా.
హ్మ్.
ఎందుకని?
అంతే, ఆయనకున్న పవర్ అటువంటిది, ఆయన ఉన్న అభిమానం అది. ప్రజలకు సేవ చేసిండు, ప్రజలకు ఆయన వల్ల అనుభవించారు కాబట్టి వేస్తారు.
ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే కృష్ణా జిల్లాల వరకు, గుంటూరు జిల్లాల వరకు వైసీపీ నిలబడగలుగుతుంది అంటారా ఇప్పుడు? అంటే ఈ అమరావతి ఇష్యూ వల్ల?
అమరావతి వచ్చే వల్ల అమరావతి అనుకున్న వాడు ఎవరు లేరు. మొన్న అమరావతి పరిపాలన నాకు రాజధాని కావాలని ఈ డ్వాక్రా లోన్లు పెట్టుకొచ్చి నాకు రైతులని పెట్టాడు. తీరొచ్చలేక ఆయన బండారం బయటపడిపోయి అయిపోయింది. ఆ అమరావతికి రాజధాని అయిన వాడు ఎవరు లేరు. ఇప్పుడు అమరావతిలో ఇల్లు ఇస్తుంటే దానికి అడ్డం జరిగి 50 ఇల్లు ఇస్తుంటే అడ్డం తగిలి కోర్టుకు దింగాడు. అది చంద్రబాబు పని.
ఇప్పుడు మహిళలకు కానీ వృద్ధులకు కానీ జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది, చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది?
జగన్ ఉన్నప్పుడే బాగుండు. చంద్రబాబు ఉన్నప్పుడు వృద్ధులకు పింఛను ఇవ్వాలంటే 1000 రూపాయలు ఇచ్చేవాడు. తర్వాత జగన్ ప్రకటించినాక 2000 చేసిండులే. 1000 రూపాయలు ఇస్తే అల్లా ఖాళీ హై స్కూల్లో పెట్టేవాడు. పొద్దున్న నా తెల్లారుజాము 4ంటికి పోతే ఇవాళ ఇస్తాడో రేపు ఇస్తాడో ఎల్లుండి ఇస్తాడో, ఎండకు కూడు లేకుండా నీళ్ళు లేకుండా వరపాసం చేశాం. ఇవాళ జగన్ వచ్చినాక తెల్లారు లేక గడప గట్టి తట్టి ఇస్తున్నారు. అది ఉన్న ప్రదేశం.
మధ్యలో ఎవరైనా డబ్బులు ఆపుతున్నారా మీకు?
మాకు జగన్ వచ్చినాక ఏ ఊరికి ఏ పథకం ఆపలా. అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ ఏ పథకం కూడా ఆపలా, కరెక్ట్గా ఇస్తున్నాడు. మా పింఛను తెల్లారులేక మా ముసలిళ్ళకి 5ంటికి వచ్చి తలుపు కొట్టి ఇస్తున్నారు.
ఇప్పుడు లోకల్లో ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు నిలబడుతున్నారు, అలాగే మళ్ళీ ఉమ గారు నిలబడుతున్నారు. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలో ఎలా ఉండబోతుంది పోరు?
ఎల్లంపల్లె గెలుతాడు.
అంటే ఈసారి ఉమ గారు గెలిచే అవకాశం లేని వాళ్ళు అంటున్నారు, మీరు ఏమంటారు దాన్ని?
సరే, గెలుతాడు గెలవడు, నిలబడుతుండు కాబట్టి ఎల్లంపల్లికే అవకాశం ఇస్తారు. ఉమామటికి ఏం చేశాడు? ఆయన 5 సంవత్సరాల పరిపాలన ఏం చేశాడు? ఎమ్మెల్యే గుండి ఈ జలభూమి కమిటీ పెట్టి అవి చేస్తాను ఈ చేస్తానని చేయలే. ఆయన చేసింది ఏం లేదు. చంద్రబాబు ఏం చేయలే, ఆయన ప్రభుత్వమే చేయలే.
సో మళ్ళీ ఇప్పుడు కొత్తగా నిలబడుతున్న, ఇక్కడి నుంచి కొత్తగా నిలబడుతున్న వెల్లంపల్లి గారు గెలిచే అవకాశం ఉందంటారు.
అవకాశం ఉన్నది.
అంతకుముందు ఇక్కడ మల్లాది విష్ణు గారు గెలిచారు కదా, సో ఆయన ఏమైనా అభివృద్ధి పనులు ఇక్కడ చేశారా?
అభివృద్ధిని పనులు చేశాడు. ఆయన జగన్ ఇచ్చిన పథకాలన్నీ ప్రజలకు నడిపాడు.
ఇక్కడ ఇప్పుడు ఎవరైతే నాయకులు ఉన్నారో మీకు అందుబాటులో ఉండేవాళ్ళ ప్రజలకి?
అందుబాటులో అందరూ ఉంటారు, ఎవరు బయటికి పోలేరు. ఫ్యాన్ కేసేవాడు అందుబాటులోనే ఉంటాడు.
సో ఇప్పుడు మొన్న జగన్ గారు ఒక సభలో ఒక మాట అన్నారు, సైకిల్ బయట ఉండాలి, గ్లాసు సింక్లో ఉండాలి, అలాగే ఫ్యాన్ ఇంట్లో ఉండాలని చెప్పేసి అన్నారు. మీరేమంటారు?
ఉంటే ఉంటుంది, మనకు ఎట్ట తెలుసు. ఫ్యాన్ అంటే ఫ్యాను ఇంట్లో ఉంటుంది, సైకిల్ దీంట్లో ఉంటుంది,
సైకిల్ గ్లాస్ గ్లాస్ బురదలో.
ఇదేమో బురదలో ఉంటుంది గ్యాస్.
పవన్ కళ్యాణ్ గారి మీద మీ అభిప్రాయం ఏంటి బాబాయ్ గారు?
పవన్ కళ్యాణ్ వ్యాపారం ఏముంది, ఉంటే నిలబడితే ఏదైనా వస్తే వస్తాయి, లేకపోతే లేదు. అంతే, మనకు ఆయన అభిమానం ఏమీ లేదు.
సరే ఉంటాను.